శ్రీ రాఘవేంద్రస్వామి ప్రహ్లాదులుగా అవతరించుట. శ్రీ ప్రహ్లాదులుగా అవతరించుట భూలోకమందు శ్రీ రాఘవేంద్రులు చేసిన మొదటి అవతారము ప్రహ్లాదావతారము. ఇది మిక్కిలి శ్రేష్టమైన అవతారము. ఈ అవతారము చేయుటకు కారణము అవతారములో ఆయన సలిపిన అద్భుతములు దివ్యములైనవి. ముందు సురలోక సన్నివేశములను జూచి పిదప భూలోక అతిశయోక్తులలో ప్రవేశింతుముగాక. దేవలోకమందు శ్రీ మహావిష్ణువునకు పూజ ప్రతిరోజు కోలాహలముగా జరుగును. అటుల జరుగుటకు కారణకర్త చతుర్ముఖ బ్రహ్మ. ఇట్లు బ్రహ్మదేవుడు జరుపునట్టి పూజకు ఆయన సభలోని వారిలో ఒక్కరైన శంఖుకర్ణుడనే దేవపురుషుడు ప్రతిరోజు సుమనోహర సుందర కుసుమములను మరికొన్ని పూజాసామగ్రీలను అందించుట అలవాటు. కాని ఒక్కరోజు పూజ సమయమునకు శంఖుకర్ణుడు పుష్పములను సరియైన సమయమునకు అందించుటలో పొరబడగా బ్రహ్మదేవుని కోపమునకు మేరలేకపోయినది. శంఖుకర్ణుడు వచ్చిన వెంటనే అతనిని జూచి బ్రహ్మదేవుని కోపాగ్ని తీవ్రమైనది. శంఖుకర్ణా, మహావిష్ణు పూజకు సరియైన సమయమునకు పుష్పములను అందించుటలో పొరపడి మహాపాపము జేసితివి. కనుక నీవు దానవకులమందు జన్మింతువుగాక అని శపించెను బ్రహ్మ. శంఖుకర్ణుడు ఏమి తోచక దిగ్భ్రమణ చెందెను. ఏమి చేయుటయో తోచక బిక్కరించెను. బ్రహ్మదేవుడు శపించెనేనని బాధపడెను. తనకు కష్టమొచ్చినప్పుడు తాను నమస్కరించే తన ఇష్ట దైవమైన వాయుదేవునికి చేతులెత్తి మనసార నమస్కరించి దుఃఖము తట్టుకోక ఏడ్చుకొనెను. తన్ను ప్రార్థించి స్తుతించిన శంఖుకర్ణుని ముందు వాయుదేవుడు ప్రత్యక్షమయ్యెను. శంఖుకర్ణ, బ్రహ్మదేవుని శాపమునకు కలత చెంద నక్కరలేదు. నీకు మేలు కల్గుట కొరకే, నీ ద్వారా లోకమునకు క్షేమము సమకూరుట కొరకే, సుభిక్షము కల్గుట కొరకే భగవంతుడు ఇలా లీలను సలిపియున్నాడు. పరమాత్మ అనుగ్రహము నా ఆశీస్సులు నీకెప్పుడు అండగా నుండును. నీవు వేర్వేరు యుగములందు పలురకములైన అవతారములనెత్తి లోకమును రక్షించనున్నావు. నీ వలన లోకమందు సత్యధర్మ న్యాయములు నెలకొననున్నవి. అధర్మములను పడగొట్టి ధర్మ సంస్థాపన గావింపనున్నావు అని వాయుదేవుడు నిచ్చెను. వాయుదేవుని వాక్కులు విని శంఖుకర్ణుడు అమితానందమునొందెను. మనస్సు కరిగెను. ఇక భూలోక విషయములందు ప్రవేశింతుము. భూలోకముందు కృతయుగం దైత్య హిరణ్యకశిపు ఘోరతపము నాచరించుచుండెను. ఇట్లు తపమాచరించుటకు కారణము తపో ఫలముగా బ్రహ్మదేవుని వద్ద నూతనమైన వరమును పొంది తన బద్ధశత్రువైన మహావిష్ణువును నాశనము చేయాలనున్నదే. తన సోదరుడు హిరణ్యాక్షని చంపిన ఆ మహావిష్ణువును తాను తన చేతులార చంపి పగ తీర్చుకోవాలన్న కక్షయే అతని తపస్సుకు కారణము. హిరణ్యాక్షుని భగవానుడు వధించుటకు కారణమేమి? భగవద్లీలలు. కారణకార్యములపై ఆధారపడియే యుండును కదా. అవి ఏమిటి? సురులు మరియు నరులచే తనకు ఏరకమైన ఆపదలు వినాశము కల్గకూడదను వరమును తన దీర్ఘకాల తపోఫలముగా హిరణ్యక్షుడు పొందియుండెను. కనుక ఎవరి మూలకముగను తనకు ఏ ఆపద కల్గదను అహాంతో నిండియుండెను. కనుక భూలోకము దేవలోకములపై దండెత్తి నరులు మరియు దేవతలను పీడించెను. ఇంతేగాక భూలోకముండుట చేతనే కదా దేవతలకు క్షేమము కల్గుచున్నది అని యోచించి భూలోకమును తీసుకుని వెళ్లి సాగరమందు ముంచివేశాను. పుతువి అప్పువిటి కలయకనే కదా ఈ లోకం కనుక భూమిని ఎట్లు సముద్రమందు దాచుటకు వీలగును? ఇచ్చట సముద్రమని చెప్పినది మన దృష్టికి గోచరించే సముద్రము కాదు, ఆకాశద్రవ్యం అనునదియే ఇచ్చట చెప్పబడిన సముద్రము. ఈ సముద్రమందే హిరణ్యాక్షుడు భూలోకమును దాచియుంచాడు. ఈ సముద్రము మన భూలోక సముద్రమునకు భిన్నమైనది. అధర్మము ప్రబలినప్పుడు భగవంతుడు అవతరించును కదా. ఈ ప్రకారమే ఇప్పుడు వరాహ అవతారమెత్తి సముద్రమునందు ప్రవేశించి అచ్చట హిరణ్యాక్షునిచే దాచియుంచబడిన భూమిని తనకోర దంతముల పైకెత్తి తాను పైకొచ్చెను. ఈ కారణముగనే హిరణ్యాక్షునికి భగవంతునికి మధ్య ఘోరమైన యుద్ధము జరిగినది. చివర హిరణ్యాక్షుడు స్వామిచే వధింపబడ్డాడు. ఇట్లు హిరణ్యాక్షుడు వధింపబడిన కారణముగనే హిరణ్యకశిపు తపమాచరించినాడు. తన అగ్రజుని వధించిన మహావిష్ణువును వధించియే తీరాలని సంకల్పించి దానికొరకే బ్రహ్మాదేవుని అనుగ్రహము కొరకు తపమాచరించి వేచియుండెను. హిరణ్యకశిపుని తపముజాచి మనస్సు కరిగి ప్రత్యక్షమైన బ్రహ్మాదేవుడు హిరణ్య, నీవు నీకు నచ్చిన వరమును కోరుము అనెను. నాకు మరణము లేని స్థితిని వరముగా ప్రసాదించుము అన్నాడు ఆతురతో. హిరణ్య, జనించిన వారెవరైనను మరణించియే తీరవలెను. ఇది ప్రకృతి నియమము కనుక నీకు ఎట్లు మరణము సంభవింపకూడదని ఆశించితివ దానిని అడుగుము అని చెప్పెను చతుర్ముఖుడు. దీనినే ఒక మంచి అవకాశముగా పురస్కరించుకుని తాను మనస్సునందు పలుమార్లు ఆలోచించియుండిన వరమును బ్రహ్మదేవుని వద్ద వెల్లడించెను. అదేమనగా తనకు సుర, నర, మృగ, పక్షి మరియు ఏరకమైన ఆయుధముల చేతను ఏరకమైన ఆపదలు కల్గకూడదు. మరియు తనకు నీటిలోనూ భూమిపైనను ఆకాశములోనూ మరణము సంభవించకూడదు. ఇంటిలోపల వెలుపల తనకు మరణము సంభవించకూడదు. రాత్రిగాని పగలుగాని తనకు మృత్యువు కల్గకూడదు అని ఈ విధముగా వరమివ్వమని బ్రహ్మదేవుని ప్రార్థించెను. బ్రహ్మదేవుడు అతని కోర్కెలను మన్నించి వరమిచ్చి అంతర్ధానమయ్యెను. వరములను పొందిన పిదప హిరణ్యకశిపుని దౌర్జన్యము హెచ్చైనది. త్రిలోకములను జయించి తన అధికారమునకు తెచ్చెను. తన నామము మినహా వేరే నామము ఎవరు ఉచ్చరించరాదని హెచ్చరించి ఆజ్ఞాపించెను. వీని దౌర్జన్యమును జూచి బాధపడుటేగాక ఎవరు ఏమీ చేయలేకపోయారు. ఇది అంతయువాని వరబలము. ఈ సమయమందు హిరణ్యకశిపుని భార్య లీలావతి నిండు గర్భిణీ తనకొక పుత్రుడు జనించాలనియు, తనకు తరువాత తనలాగే అతడు ముల్లోకములను పరిపాలించాలని, రాక్షసకులము ప్రసిద్ధి చెందాలని హిరణ్యకశిపు గాఢంగా ఆలోచించాడు. పరులను ఎనలేని బాధలకు గురిచేశాడు. ఇట్లుండగా త్రిలోక సంచారి ఎవరి అనుమతి లేక ఏ లోకమైన స్వేచ్ఛగా ప్రవేశించు నారదముని హిరణ్యకశిపుని లోకమునకు వచ్చారు. వచ్చిన మహనీయుని లీలావతి అర్ఘ్యపాద్యాదులతో ఆహ్వానించెను. నారద మునీంద్రునితో లీలావతి ఆమె భర్త హిరణ్యకశిపుని గురించి విచారించెను. లీలావతి తన భర్త విషయములో తనకు ఉన్న బాధలను మునీంద్రునితో చెప్పుకొనెను. తనకు మనశ్శాంతి లభించుట కొరకు మంచి ఉపదేశములను అనుగ్రహించమని కోరెను. నారదమునీంద్రులు ఆమె కోర్కెలను మన్నించి శ్రీమన్నారాయణుని దివ్య మహిమలను ప్రభావములను కథలు కథలుగా వివరించిరి. దీనికోరకే కదా ఆయన విచ్చేసినది. ఇట్లు శ్రీమన్నారాయణుని దివ్య విభూతులను లీలావతి చెవులార ఆరగించి మనసారా సంతోషించినది. లీలావతి మాత్రమే కాకుండా ఆమె గర్భము నందుండిన శిశువు చక్కగా వినుచుండెను. కాని ఆ శిశువుకు నారాయణ నామము నారద మహారుషి చెప్పియా తెలిసినది. పూర్వము నారాయణ పూజలో లయించియుండిన ధన్యజీవికదా, ఆ పూజకు పుష్పములందించే పవిత్రకైంకర్యము చేయుచుండిరి కదా. దైత్యవంశము నందు జనింతువుగాక అని బ్రహ్మదేవుడిచ్చిన శాపవశాత్తు పూర్వము కరగి కరగి శ్రీమన్నారాయణునే ధ్యానించుచు పూజించుచు ఉండిన శంకుకర్ణుడే కదా ఇప్పుడు లీలావతి గర్భమందు నిదురించుచుండునది. కాని పాపము హీరణ్యుడు దీని నెరుగక దౌర్జన్యములో మునిగి సంతోషించుచున్నాడు. రోజులు గడిచాయి. లీలావతి సుందరమైన మగ శిశువునకు జన్మమిచ్చెను. దైత్యునికి ఇంత మంచి శిశువా? సుందరమైన వదనము చూపునందు చురుకుతనము గల ఆ శిశువును జూచిన వారెల్ల దానిని నోరారపోగడి అచ్చరవొంది అమితానందమునొందినారు. ఆహా! తన ఆశను పూరించుటకు తనకొక పుత్రుడు జనించెనని, అతడు పెరిగి పెద్దె తనవలే సర్వులను తన అధికారముచే అణచి పరిపాలించుననియు ఆనందాంబుధిలో ఓలలాడిన హీరణ్యుడు తన పుత్ర రత్నమునకు ప్రహ్లాదుడని నామకరణము జేసెను. కాని నడిచినదేమిటి? హీరణ్యవధ తాత్పర్యము. ప్రహ్లాదుడు ఐదు సంవత్సరముల బాలుడయ్యెను. అతని విద్యాభ్యాసము కొరకు తన కుల గురువులైన చండామార్కుల వద్ద ప్రహ్లాదుని పంపెను. హిరణ్యకశిపు అట్లు చేర్చినదిగాక తన పుత్రునికి ఎలా పాఠములు నేర్పాలి, ఏ విద్యలను బోధించాలి అని ఒక ప్రణాళికను సహా అందించెను. సహజంగా గురుకులమందు అందరు బాలురకు బోధించే అదే బోధనా పద్ధతిలోనే తన పుత్రునికి బోధించాలన్నాడు. గురువులు దానికి సమ్మతించారు.
పిదప ఒక శుభదినమందు మంచి గడియలో ప్రహ్లాదునకు చండా అమర్కులు పాఠములను బోధించుటకు ప్రారంభించారు. హీరణ్యుని ఆజ్ఞప్రకారము ఓం హీరణ్యాయ నమః అని పాఠమును ప్రారంభించి ప్రహ్లాదుని చెప్పమన్నారు. ఓం నమో నారాయణ అని ప్రహ్లాదుడు స్పష్టముగా పలికాడు. ఓం హీరణ్యాయ నమః అని చెప్పుమని పలుమారు బలవంతము జేసియు నారాయణ నామమును వినహా వేరేదియు పల్కకుండగా గురువులు ప్రహ్లాదుని పట్టుదలను అతని జనకుని వద్ద తెల్పరి. నా పుత్రుడు నా నామమును ఉచ్చరించక నా శత్రువు నామమునా చెప్పుచున్నాడు అని ఆగ్రహముతో పొంగిన హిరణ్యకశిపు, నేనే నా నామమును నా పుత్రుడు చెప్పునట్లు జేసెదను, ఇటు రప్పించండి అని గర్జించెను. ప్రహ్లాదుడు వచ్చిన వెంటనే నేను చెప్పునట్లు చెప్పమని తన నామమును చెప్పెను హిరణ్యకశిపు. కాని ప్రహ్లాదుడు తన స్వాభావిక బుద్ధితో నారాయణ నామమునే మరిమరి చెప్పగా హిరణ్యకశిపుకు ఆగ్రహమెక్కువైనది. పెక్కుసార్లు పెక్కువిధాలుగా ప్రయత్నించియు సఫలముగాక హిరణ్యుడు ప్రహ్లాదుడు తన పుత్రుడనియు కనికరించక ఇతనిని ఏనుగు కాళ్లలో పడవేసి చంపుడని ఆగ్రహముతో ఆజ్ఞాపించెను. సేవకులు హిరణ్యకశిపుని ఆజ్ఞననుసరించి ప్రహ్లాదుని నేలపై పడవేసి మధించిన ఏనుగను అతనిపై వదలిరి. ప్రహ్లాదుడు ఓం నమోనారాయణాయ ఓం నారాయణాయ నమః అని జపించుచు కళ్ళు మూసుకొని పరుండియుండెను. ప్రహ్లాదుని శిరమును తన్నుటకు అతివేగముగా వచ్చిన ఏనుగు అతనిని సమీపించిన వెంటనే చలించక నిలిచి ప్రహ్లాదుని నమస్కరించెను. తన తొండముతో పలుమార్లు నమస్కరించి వచ్చినదారిన తీరిగెను. హిరణ్యకశిపు నడిచిన దంతయువిని తేలు కుట్టినట్లు బాధపడ్డాడు. ఆగ్రహము మరింత ఎక్కువకాగా ప్రహ్లాదుని పర్వత శిఖరము నుండియు క్రిందికి త్రోసిచంపమన్నాడు. అప్పుడు నారాయణ నామమునే ప్రహ్లాదుడు స్మరించుచుండినాడు. కనుక ప్రాణహాని కల్గక రక్షింపబడ్డాడు. హిరణ్యుడు తన పుత్రుడైన ప్రహ్లాదునికి పైపై పెక్కు కష్టములను కల్గించెను. కాని అతనికి ఏ ఆపద కల్గకుండుట చూచి చివర ఒక నిర్ణయానికొచ్చాడు హిరణ్యకశిపుడు. తన భార్య లీలావతిని పిలిపించాడు. ఆహార పదార్థమును తెమ్మని ఒకనికి ఆజ్ఞాపించాడు. దానిలో తానే విషమును కలిపాడు. ఆ ఆహారమున్న పాత్రను భార్య వద్దకిచ్చాడు. లీలావతి భయకంపితురాలై గడగడా వణుకుచు ఆ పాత్రను పుచ్చుకొన్నది. తన కాళ్లును కట్టుకుని నిలబడియుండిన తన ప్రేమపుత్రుని ఒకసారి వీక్షించినది. కళ్లలో అశ్రువులు కురిపించినది. భయమావరించియుండిన వదనమునెత్తి క్రూరముగా నిలిచియుండిన తన భర్తను చూచినది. లీలావతి, ఆ ఆహారమును నీచేతులతో నీ పుత్రునికి తినిపించు అని గర్జించెను. ఆ దైత్యుడు వలదు వలదని ఎంతగానో మోరపెట్టుకున్నది. భర్త వద్ద లీలావతి, దశమాసములు మోసికన్నా నా బిడ్డకు నేనే విషమునిచ్చుటయా? వద్దు స్వామీ, వద్దు. నా ఈ పసిపాపకు బదులుగా ఈ వాషాన్నమును నేను భుజింతును, కనికరించండి అని పలురకములుగా ప్రార్థించి బ్రతిమాలెను. క్రూరముగా చూచుచుండిన తన భర్త నుండి తన బిడ్డను రక్షించుకొనుటకు ఎత్తి కౌగిలించుకున్నది లీలావతి. వత్స, ప్రహ్లాద, నీ తండ్రి చాలా పట్టుదలతో ఉన్నారు నాయనా, ఆయన చెప్పునట్లు వినయపూర్వకంగా నడుచుకోవయ్యా, ఆయన నీకు పూజనీయమైన తండ్రి కదా అని వేడుకొన్నది తల్లి. తన బిడ్డ బ్రతికితే చాలు అని భావించి బాధతో చెప్పింది లీలావతి. కాని ప్రహ్లాదుడు కించిన్మాత్రమైనను చలించలేదు. ఏమిటమ్మా దీనికి ఇంతగా బాధపడుచున్నావు? శ్రీమన్నారాయణుడు మన వంకయుండగా ఈ విషము నన్నేమి చేయగలదు, తినిపించమ్మా అని చెప్పి తల్లి చేతులపై తానే ఆహారమును ఎత్తిపెట్టి తానే దానిని నోటిలోకి వేసుకుని మృంగెను. బాలుడు విషము నారగించడం జూచి హిరణ్యకశిపు ఇక ఇతడు నశించినట్లే, మరి ఇక నారాయణుని నాశనమునకు మార్గమాలోచించాలి అని ఆలోచించుచుండెను. ఎంతసేపైనను ప్రహ్లాదుని చిరునగువు అలరారు మోమునందు ఏరకమైన మార్పు కల్గకుండట జూచి హిరణ్యకశిపు అచ్చరువు ఆగ్రహము పొందెను. విషము నారగించియు ఇతడు నశించలేదు కదా అని మిగుల ఆరాటపడెను. ఒర్రే బాలుడా, మాటిమాటికి నీ రక్షణ కొరకు ఎవరిని వేడుకొనుచున్నావో ఆ నారాయణుడే నాకు లోబడిన వాడని ఎరుగుము. ముల్లోకములను నా ఆధీనమందుంచు కొన్నవాడను నేను. దేవతలు మరియు త్రిమూర్తులు నన్నారాధించిననే సుఖజీవనమును పొందవచ్చునని ఎరిగియున్నారు. అట్లుండ చిన్ని బాలుడైన నీవు ఎంతమాత్రుడవు? తండ్రి మాట విని ప్రహ్లాదుడు ఇట్లనెను: తండ్రి, మీ తలంపు పొరపాటైనది, మీ వాదము సరికాదు. ఏలోకములను మీరు మీ ఆధీనమందుంచుకున్నట్లు చెప్పుచున్నారో ఆములోకములకు సృష్టికర్త ఆ శ్రీమన్నారాయణుడే. మిమ్ము నన్ను మరి అన్నింటిని సృజించి రక్షించి లయమోనర్చువాడు శ్రీమన్నారాయణుడే. నాకన్నను నీ నారాయణుడు గొప్పవాడా, శ్రేష్ఠుడా? దీనిలో సంశయమేమున్నది? అన్నింటికంటెనూ అతడే శ్రేష్ఠుడు. అన్నింటిలో నిండియుండు వాడైన విభుడతడు. అట్లనిన అతడు ఎచ్చటనున్నాడు? అతనిని చూపుటకు నీకు సాధ్యమా? ఓ తండ్రి, ఏమిటి మీ ప్రశ్న? అతడు లేని చోటంటూ ఒకటున్నదా? మీ అట్లుండిన కదా అతడు ఇందుగలడందు లేడని చెప్పుటకు చూపుటకు అట్లైన ఈ స్తంభమందుగలడా? ఈ స్తంభమే కాదు, ఒక్కొక్క అణువునందు అతడు గలడు. సరిసరి, అటులైన దానిని ఇప్పుడే చూచెదము అని గర్వముతో గర్జించి హిరణ్యకశిపు తన గదాయుధముచే తన బలమంతయు సమకూర్చి ఆ స్తంభమును కొట్టేను. కాళ్లుచె తన్నెను. హిరణ్యకశిపు కొట్టిన దెబ్బతో ఆ స్తంభము రెండుగా చీలినది. స్తంభము చీలిన వెంటనే భీకరమైన శబ్దము మరియు మెరుపులాంటి ప్రకాశమును చూచి హిరణ్యకశిపు భీతిల్లివనకిపోయెను. ఇట్లు భయంకరముగా చీలిన ఆ స్తంభము నుండి వెలుపలికొచ్చిన ఘోర రూపమును చూచి భీతిని కలిగించు భయంకరమైన గర్జనను విని సర్వులు వణకిపోయారు. కల్పనాతీతమైన సింహముఖము, చూపైన పెద్ద గోళ్లు, అగ్నిజ్వాలలాంటి కళ్ళు, భయంకరమైన మీసము, లోకాలన్నింటిని కరచి నమిలి ఉమ్మివేయుటకు సిద్ధపడిన దృజమైన కోరలు, ఇంద్ర ధ్వజములాంటి రెండు భుజములు, చేతులు నడుమునందు చుట్టబడిన పీతాంబరము, వీటితో బాసిల్లిన ఆ నరసింహామును జూచిన హిరణ్యకశిపు తత్తరిల్లిపోయాడు. భయకంపితుడై నిల్చుండిన హిరణ్యకశిపుని తన వైపుకులాగారు ఆ నరసింహముడు. బ్రహ్మాదేవుని వద్దనుండి హిరణ్యకశిపు పొందియుండిన వరము ఆ శ్రీమన్నారాయణుడెరుగడేమి? కనుకనే వాని వరముచే అతనిని వెంటనే హతమార్చుటకు సాధ్యముకాదని భావించిన నారసింహులు సంధ్యాకాలము వచ్చువరకు అతనితో పోరాడుచుండెను. సంధ్యాకాలమాసన్నమైనది. శ్రీ నారసింహులు హిరణ్యుని మోసుకొని వాకిలి ద్వారమునకు వచ్చిరి. మెట్టుపై కూర్చుని తను ఒడిలో అతనిని పడవేసిరి. ఒక బొట్టు రక్తము సహా నేలపై జారిపడనట్లు చక్కగా జుర్రివేసిరి. ప్రేగులను మాలలుగా ధరించుకొనిరి. స్తంభము నుండి వెలువడిన తక్షణమే హిరణ్యవధకు పూనుకొనక అతనితో పోరాడి సంధ్యాకాలంలో వధించిచుటకు కారణమేమిటి? హిరణ్యుడు బ్రహ్మాదేవుని వద్ద అసాధారణ వరములను కదా పొందియుండెను. తనకు పగటిలోనో రాత్రిలోనో మరణము సంభవించరాదని కదా అతడు వరమును పొందియుండెను. కనుకనే పగలుగాక రాత్రిగాక సంధిలోగల సంధ్యాకాలమందు అతనిని సంహరించిరి. సురనరమృగ మరియు పక్షిజాతిచేగాని మరియు ఏ ఆయుధములచేగాని తనకు ప్రాణహాని కల్గరాదని కోరియుండెను. కనుక నరసింహరూపములు మేళవించిన నారసింహారూపమున అవతరించి ఆయుధములు చేపట్టక తన సుంకేన గోళ్లచే అతనిని చించివేశాను. నీటిలోనో నేలలోనో నింగిలోనో మరణము సంభవించకూడదనియే తన ఒడిపై అతనిని పడవేసి ఇంటిలోనో మరియు బయటనో ప్రాణహాని కల్గరాదని లోన బయట లేక రెండింటికి మధ్యగల వాకిటి ద్వారపు మెట్టుపై కూర్చుని అతనిని సంహరించెను. ఎవరిని హతమార్చాలని హిరణ్యకశిపు ఆవేశపడెనో ఆ శ్రీమన్నారాయణుని ఒడిలోనే అతడు మరణించుట జరిగినది. మహావిష్ణువు హిరణ్యాక్షుని వరాహ రూపమెత్తి వధించిన కారణముగా తన అగ్రజుని చంపినవానిని చంపితీరాలని కక్షపుని ధర్మ విరుద్ధముగా ప్రవర్తించిన హిరణ్యకశిపు భగవంతుని చేతనే మృతి చెందెను. భగవానుడు తన ఆగ్రజుని వధించుటకు కారణమేమిటని హిరణ్యకశిపు కించితైనను ఆలోచించలేదు. సద్బుద్ధిలేని వారికి వినాశము తప్పదనుటకు హిరణ్యాక్ష హిరణ్యకశిపుల వినాశమే నిదర్శనమైనది. దేవలోకమందు శంఖుకర్ణుడని నామముతో విలసిల్లి బ్రహ్మదేవునిచే శపింపబడి భూలోకమందు ప్రహ్లాదుడుగా అవతరించెను. అదే బ్రహ్మాదేవుడే హిరణ్యకశిపుని తపస్సునకు ఫలముగా అతడు కోరిన వరములను సెగెను. శపించి ప్రహ్లాదుడుగా అవతరింపజేసి వరమిచ్చి హిరణ్యుని ఆడించి శాపగ్రస్తుడై అవతరించిన వానిచే వరమోందునట్లు జేసి భగవానుడు అతనిని హతమార్చెను. భగవంతుని ద్వారా మనము పొందు వరములు పరులకు ఉపయోగకరముగా ఉండాలి, కానిపరుల హానికి హేతువైనచో అభిమన నాశనమునకే కారణమగును అను ఈ సత్యమునే హిరణ్యవధ రుజువు చేయుచున్నది. మనము భగవంతుని నమ్మినచో ఎటువంటి హాని సంభవంచినను అవి మనలను ఏమియుచేయజాలవు అను ఈ సత్యమునే ప్రహ్లాదావతారము మనకు తెలిపించుచున్నది. దుర్బుద్ధి కల్గినచో తన సొంత పుత్రుని సహా హతమార్చు మనోభావము కల్గునను సత్యము హిరణ్యకశిపు చరిత్ర మనకు తెలియజేయుచున్నది. శ్రీ శ్రీ రాఘవేంద్ర స్వాముల మొదటి అవతారమైన శ్రీ ప్రహ్లాద అవతారము చాలా శ్రేష్టమైన అవతారము. దృఢమైన భక్తి కల్గినచో ఏ శక్తి చేతను మనలను నాశనము చేయుటకు సాధ్యము కాదు అను ఈ తత్వమును మనకు స్పష్టముగా తెలియజేయు అవతారము. ఇప్పటికి శ్రీ రాఘవేంద్ర స్వాముల బృందావనములందు ప్రహ్లాదులే ఉత్సవమూర్తిగా బాసింలుచున్నారు. నా ఛానల్ని చూసి నేను పెట్టే ప్రతి వీడియోని చూస్తున్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. దయచేసి నా వీడియోలని లైక్, షేర్ చేయండి. కుదిరితే కామెంట్ చేయండి. కొత్తగా చూసేవాళ్లు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.